Hi friends, I'm Satish from Yogya vlogs in Telugu. ఈరోజు మనం ఒక చిత్రం నుయ్యి ఎక్కడ ఉందో తెలుసుకునే ముందు మన ఛానల్ని ఖచ్చితంగా please like, share and subscribe చేసి ఎంకరేజ్ చేయండి. కవల పిల్లల నుయ్యి పెద్ద దొడ్డిగుంట. మన రాజమండ్రికి సుమారుగా 45 కిలోమీటర్ల దూరంలో రాజానగరం నుండి కాకినాడ వెళ్ళే రోడ్లో వడిసలేరు నుండి లోపలికి ఒక 10 కిలోమీటర్లు వెళ్తే అక్కడ ఉన్న ఊరి పేరే పెద్దొడ్డిగుంట. ఈ ఊరుకున్న స్పెషల్ ఏంటంటే ఆ ఊరు మొత్తం జనాభా కలిపితే 3000 మంది. కానీ ఆ 3000 మందిలో 150 జంటలు కవలలు ఉన్నారు. ఇది నిజంగా విచిత్రమైన విషయమే. కానీ అంతకన్నా ముఖ్యం ఏంటంటే ఇప్పుడు మనం చూడబోతున్న ఈ నూతిలో నీరు తాగడం వల్ల ఆ ఊరంతా కూడా కవలలు పుడుతున్నారు అనేది ఆ ఊరు నమ్మకం. ఆ ఊరు నమ్మకమే కాదు, ఈ ఇక్కడికి సంబంధించిన నీరుని చాలామంది వివిధ రకాలుగా వాళ్ళ వాళ్ళ సొంత ఊర్లు తీసుకెళ్ళి అక్కడ అది కూడా చూసి వాళ్ళు కూడా కవల పిల్లలు పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఈ అమ్మవారి గుడికి వచ్చి మొక్కు తీర్చుకోవడం, ఆ నూతికి దండం పెట్టుకుని వెళ్ళడం. అలా ఈ ఊరుకున్న ఇంకో స్పెషల్ ఏంటంటే మన ఊర్లో ఎంత ఎలాగున్నా సరే, ఇంత మంచినీరు ఇచ్చినా సరే ఊరు జనాభా అంతా కూడా ఈ రోజు కూడా ఈ నూతి నీరే తాగుతున్నారు. తరతరాలుగా తాగుతున్న ఇంత ఎండల్లో కూడా ఏ రోజు నూతిలో నీరు ఇంకిపోవడం అనేది జరగలేదు. అలా ఊరు జనాభా అంతా ఇలాగ వచ్చి పట్టుకొని వెళ్తుంటారు. పైనుండి వచ్చిన వాళ్ళకి అక్కడ దగ్గరలోని వాటర్ టిన్స్ అవైలబిలిటీగా ఉన్నాయి, ఆ టిన్స్లో పట్టుకొని వెళ్తుంటారు. ఇంత ప్రాముఖ్యత ఉన్న ఊరు వెళ్ళాలంటే మనకున్న దౌర్భాగ్యం ఏంటంటే వడిసెలేరు నుండి మనం వెళ్ళవలసిన 10 కిలోమీటర్లు మాత్రం నరకప్రాయమే. అదొక సాహసమనే చెప్పాలి. ఎందుకంటే రోడ్డు అంత దారుణంగా ఉంది. వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కొంచెం చీకటి పడకుండా వెళ్ళి వచ్చేలా ప్లాన్ చేసుకుంటే మాత్రం చాలా మంచి. Okay bye. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్లు చెప్పండి, నెక్స్ట్ వీడియోలో కవర్ చేసుకుందాం.